హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ మధ్య కాలంలో మనం ఎక్కడ గమనించినా కానీ deep fake videos అనేవి సోషల్ మీడియా వేదికగా చాలా హల్చల్ అవుతున్నాయి. అసలు ఏంటి deep fake videos? మనం రీసెంట్గా గమనించాం, జరా పటేల్ అనే ఒక అమ్మాయి లిఫ్ట్లో ప్రయాణిస్తున్న వీడియోని తీసుకుని అది రష్మిక మందనగా వాళ్ళు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో అయితే వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. అసలు ఈ కేసు మీద అయితే కనుక మొత్తం ఇండియాలోనే అందరూ కూడా రెస్పాండ్ అయ్యారు. చాలా మంది అంటే రష్మికతో పాటు బాలీవుడ్ యాక్టర్స్ కూడా దీని మీద వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటి deep fake videos వల్ల చాలా మంది జీవితాలు ప్రమాదంలో పడుతున్నాయని చెప్పేసి అయితే అనడం జరిగింది. అలాగే ఇదొక్కటే కాకుండా మనం గమనిస్తే కనుక ఢిల్లీలో మొన్న ఎలక్షన్స్ టైంలో అయితే ఒక పొలిటీషియన్ మాట్లాడిన మాటలు వేరే లాంగ్వేజ్లో మాట్లాడినట్టుగా కూడా క్రియేట్ చేశారు. అంటే వాయిస్ని కానీ ఫొటోస్ని కానీ వీడియోస్ని కానీ ఫేక్ వర్షన్ని క్రియేట్ చేయడం. సో ఉన్న ఫొటోస్ని వీడియోస్ని వాళ్ళు ఫేక్ వర్షన్ని క్రియేట్ చేసి ఇలా సోషల్ మీడియాలో అది పెట్టడం, అంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు లాక్కోవడానికి ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు. సో దీని అంతటి మీద కూడా ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకొని ఉంది. అసలు ఏంటి ఈ deep fake videos ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలాంటి deep fake videos ఇలా ఫోటో మార్ఫింగ్కి బాధితులు అవ్వకుండా మనం ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ ఆల్రెడీ మన ఫొటోస్ వీడియోస్ ఇలా మార్ఫింగ్ అయితే కనుక ఎవరిని మనం సంప్రదించాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గతం నుంచి కూడా ఇలాంటి కేసులు నమోదవుతూ వస్తున్న సమయంలో ఇప్పుడు రష్మిక మందన కేసు బయటకు రావడంతో గవర్నమెంట్ కూడా దీని మీద సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవడానికి రెడీ అయింది. అయితే ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళ ట్విట్టర్ పోస్ట్ ద్వారా అయితే తెలియజేయడం జరిగింది, ఎవరైనా మిస్ఇన్ఫర్మేషన్ని ఇలా సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేయకూడదు, ఒకవేళ చేస్తే కనుక ఆ ప్లాట్ఫామ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ 36 అవర్స్లో దాన్ని డిలీట్ చేయాలి, ఒకవేళ డిలీట్ చేయకపోతే కనుక ఆ ప్లాట్ఫామ్స్ మీద వీళ్ళు యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా వాళ్ళైతే ఒక ట్విట్టర్ ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. అయితే IT act 2023లో ప్రకారం ఈ లీగల్ ఆబ్లిగేషన్స్ అనేవి పక్కా పాటించాలని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే మనం ఇప్పుడు గమనిస్తే కనుక ఇలాంటి deep fake videos కోసం ప్రభుత్వం IT act section 66Dని అయితే తీసుకొచ్చింది. అంటే ఇందులో ఏంటంటే ఎవరైనా ఇలా వాళ్ళకి అనవసరంగా సోషల్ మీడియాలో ఎవరినైనా ఫొటోస్ తీసుకుని దాన్ని మార్ఫింగ్ అది చేస్తే కనుక వాళ్ళ మీద ఈ సెక్షన్ కింద 3 సంవత్సరాలు జైలు, అలాగే 1 lakh వరకు కూడా ఫైన్ పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీటి కింద కాపీరైట్ వైలేషన్, అలాగే డిఫమేషన్, సైబర్ క్రైమ్, అలాగే ఐపీసీ కూడా దీని మీద అప్లై అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఇప్పుడు ఇలాంటి డీప్ ఫేక్ వీడియోస్ చేసే వాళ్ళ బారిన పడకుండా ముఖ్యంగా మనమైతే మన జాగ్రత్తల్లో ఉండాలి. మరీ ముఖ్యంగా మహిళలు, అలాగే ప్రముఖ వ్యక్తులు, అంటే ఎవరు పొలిటీషియన్స్ అలాగే సినీ నటులని తేడా లేకుండా ప్రతి ఒక్కరి ఫొటోస్ను కూడా వీళ్ళు ఇలా మార్పింగ్ చేస్తున్నారు కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఎప్పుడు ఉండాలి. ముఖ్యంగా సోషల్ మీడియా ఇప్పుడు ఎక్కువగా మన అందుబాటులోకి వచ్చిన తర్వాత దీని ద్వారానే ఎక్కువ మన ఫొటోస్ అవి మార్పింగ్ అవుతూ ఉంటున్నాయి. సో మనం సోషల్ మీడియా అకౌంట్స్లో ఏదైనా ఫోటో పోస్ట్ చేసేటప్పుడు మన సోషల్ మీడియా అకౌంట్ని ప్రైవేట్లో పెట్టుకోవడం, అలాగే స్ట్రాంగ్ పాస్వర్డ్ని అది వాడడం అనేది చేయాలి. అలాగే ఏదైనా యాప్ మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాటికి పర్మిషన్స్ అనేది కూడా మనం చూసి ఇవ్వాలి. అలాగే ఆ యాప్ యొక్క అథెంటికేషన్ కూడా మనం చెక్ చేసి ఎంతవరకు పర్మిషన్స్ అవసరం అనేది చెక్ చేసిన తర్వాత మాత్రమే వాటికి పర్మిషన్స్ ఇవ్వడం వల్ల ఇలాంటి వాటిని మనం తగ్గించుకోవచ్చు. అలాగే మీడియా బ్యాకప్స్ కూడా మనం పెన్ డ్రైవ్లో అది సేవ్ చేసుకుంటే మంచిది. అంటే ఆన్లైన్లో కంటే కూడా ఇలా పెన్ డ్రైవ్లో సేవ్ చేసుకోవడం వల్ల సో ఇలాంటి డీప్ ఫేక్ వీడియోస్ అలాగే ఫొటోస్ని మార్పింగ్ చేసే వాళ్ళ యొక్క బారిన పడకుండా అయితే మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అలాగే ఇప్పుడైతే ప్రభుత్వం అనేక మార్గాలను కూడా తీసుకొస్తుంది. ఒకవేళ వాళ్ళ యొక్క బారిన పడితే మన ఫొటోస్ అనేవి మార్పింగ్ అయినట్లు తెలిస్తే కనుక ఇప్పటికే ప్రభుత్వం కొన్ని వెబ్సైట్ని కూడా మనకి చెప్పడం జరిగింది. వాటిలో మన ఫోటో నిజంగానే మార్పింగ్ అయిందా ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ నిజంగా అయితే ఆన్లైన్లోనే ఎలా కేసు ఫైల్ చేసుకోవాలి అనేది కూడా ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మొదటిగా మనం cybercrime.gov.inలోకి వెళ్ళి ఆ వెబ్సైట్ని మనం ఓపెన్ చేయాలి. హోమ్ పేజ్ అనేది మనకి డిస్ప్లే ఇలా కనిపిస్తుంది. Register a complaint, track your complaint ఇలా ఆప్షన్స్ అనేవి చూపిస్తాయి. సో మనం ఫస్ట్ మన ఫొటోస్ ఏమైనా ఇలా మార్పింగ్ అయినవి, లేకపోతే ఎవరైనా ఈ డీప్ ఫేక్ టెక్నాలజీని ఉపయోగించి మన ఫొటోస్ని ఇలా మార్క్ చేశారని తెలిస్తే రిజిస్టర్ అయ్యే కంప్లైంట్ దగ్గరకు వచ్చి క్రైమ్ అనేది దేని రిలేటెడ్, అంటే ఉమెన్ చిల్డ్రన్ రిలేటెడా లేకపోతే ఫైనాన్షియల్ ఫ్రాడా, అదర్ ఏదైనా సైబర్ క్రైమ్ రిలేటెడ్ అనేది చూసుకొని మనం సెలెక్ట్ చేసుకుని ఆ ఆప్షన్ ద్వారా మనం కంప్లైంట్ అనేది రేస్ చేయాలి. సో ఇప్పుడు నేను ప్రెజెంట్ అయితే ఈ cyber crime other cyber crime దగ్గరికి వెళ్ళి అందులో ఎలా కంప్లైంట్ అనేది రేస్ చేయాలనేది చూపిస్తాను ఇప్పుడు. సో ఇప్పుడు ఇక్కడ అదర్ సైబర్ క్రైమ్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ రిజిస్టర్ చేయాలి మన కంప్లైంట్ని. ఇక్కడ దాని మీద క్లిక్ చేసిన వెంటనే మన డిస్ప్లే ఇలా కనిపిస్తుంది. అంటే ఒకవేళ ఈ సైబర్ క్రైమ్ రిలేటెడ్ మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఎన్ని టైప్స్ ఉంటాయని చెక్ చేస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్న లెర్న్ అబౌట్ సైబర్ క్రైమ్ మీద క్లిక్ చేస్తే అసలు ఎన్ని అంటే సైబర్ క్రైమ్స్లో టైప్స్ ఏముంటాయి అనేవి మొత్తం కూడా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. లేదు ఆల్రెడీ మనకు తెలుసు ఎలాంటి ఫ్రాడ్ మనకి ఏర్పడింది, ఎలాంటి క్రైమ్ జరిగింది అనే దాని మీద మనకి ముందే ఇన్ఫర్మేషన్ ఉంటే, మనకి నాలెడ్జ్ ఉంటే డైరెక్ట్గా ఫైల్ ఏ కంప్లైంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం కంప్లైంట్ని ఫైల్ చేసుకోవచ్చు.
అసలు ఈ పోర్టల్ ఏంటి, నేషనల్ సైబర్ క్రైమ్ పోర్టల్లో మనం ఎందుకు అప్లై చేయాలి అనేది డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ మనకి ఇస్తారు. దీన్ని మనం యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్తే ఇక్కడ మనకి చెక్ లిస్ట్ అనేది వస్తుంది కంప్లైంట్కి సంబంధించి. అంటే ఇక్కడ మనం గమనించవచ్చు, అంటే మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్ అనేది మినిమం మనకు ఉండాలి. అంటే ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే, ఒకవేళ మన ఫొటోస్ మార్ఫింగ్ అయితే టైం ఏంటి, డేట్ ఏంటి అనేది కూడా మన దగ్గర మినిమం ఉండాలి. ఒకవేళ జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి మనం రాసి పెట్టుకోవాలి, ఒక 200 క్యారెక్టర్స్తో కలిపి మన దగ్గర ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి. అలాగే దాని సాఫ్ట్ కాపీ, నేషనల్ ఐడి అంటే మన ఓటర్ ఐడి కానీ, ఆధార్ కార్డ్ కానీ, పాన్ కార్డు, ఇంకా పాస్పోర్ట్స్ ఇలాంటివన్నీ కూడా మన దగ్గర ఉంచుకోవాలి. ఒకవేళ మీకు జరిగిన ఈ ఫ్రాడ్ అనేది ఫైనాన్షియల్ రిలేటెడ్ అయితే మన దగ్గర మస్ట్గా మీ బ్యాంక్ అకౌంట్ నేము, మన వాలెట్, అలాగే 12 డిజిట్స్ ఆఫ్ మన ట్రాన్సాక్షన్ ఐడీస్, UTR number, అలాగే డేట్ ఆఫ్ ట్రాన్సాక్షను, ఆ ఫ్రాడ్ అమౌంట్ ఎంత మన అకౌంట్ అనేది తీసుకున్నారు అనేది కూడా మన దగ్గర ఉండాలి. అలాగే సాఫ్ట్ కాపీ కూడా మన దగ్గర ఈ ఇన్ఫర్మేషన్ సంబంధించినవన్నీ కూడా మన దగ్గర ఉంచుకోవాలి. అలాగే ఆప్షన్స్ ఇస్తారనమాట. ఇంకా ఆప్షనల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలి అంటే ఇక్కడ అంటే minimum mobile number, email ID, bank account number, address, ఇట్లాంటి మన పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు ఇట్లాంటివన్నీ కూడా మన దగ్గర ముందుగానే ఉంచుకోవాలి ఈ కంప్లైంట్ రైజ్ చేయడానికి. ఎందుకంటే వాళ్ళు రైజ్ చేసిన వెంటనే వాళ్ళు ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవ్వడం కానీ, లేకపోతే వాళ్ళు వచ్చి మనల్ని కంప్లైంట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇలా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర ముందుగానే ఉంచుకోవాలి. ఈ వెబ్సైట్లో మనం ఈ కంప్లైంట్ రైజ్ చేయాలంటే ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంచుకొని ఆన్లైన్లోనే మనం కంప్లైంట్ కూడా రైజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర ఆల్రెడీ ఈ వెబ్సైట్లోకి మనం లాగిన్ అయ్యి ఉంటే కనుక మన లాగిన్ ఐడి, మన యొక్క మొబైల్ నెంబరు ఎంటర్ చేస్తే ఓటీపీ అనేది మన మొబైల్ నెంబర్కి వెళ్తుంది. సో మనం ఓటీపీ మొబైల్ నెంబర్లో వచ్చింది, దీనిలో ఎంటర్ చేసుకుని అలాగే ఇక్కడ క్యాప్చర్ని కూడా మనం ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. ఒకవేళ మన దగ్గర ఈ లాగిన్ ఐడి లేకపోతే మనం ఇక్కడ రైట్ సైడ్ ఒక ఆప్షన్ చూపిస్తుంది, అంటే న్యూ యూజర్గా ఈ వెబ్సైట్లోకి మనం లాగిన్ అవ్వచ్చు, అంటే మనం రిజిస్టర్ అవ్వచ్చు. సో ఒకవేళ దాని మీద క్లిక్ చేస్తే కనుక డిస్ప్లే ఇలా కనిపిస్తుంది. ఇందులో ఫస్ట్ మనం మన స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా నేను నా స్టేట్ని సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత కింద ఈమెయిల్ ఐడి తీసుకోవాలి. ఆ తర్వాత మన మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఇక్కడ క్లిక్ చేస్తే మన ఇక్కడ రిజిస్టర్ అయిన అంటే ఇక్కడ మనం ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. సో ఇప్పుడు ఓటీపీ వచ్చింది. ఓటీపీ వచ్చిన వెంటనే మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి క్యాప్చర్ చూపిస్తుంది. ఎగ్జాక్ట్గా వాళ్ళు ఎలా చూపించారో అలా ఎంటర్ చేసిన వెంటనే మనం సబ్మిట్ బటన్ అనేది క్లిక్ చేయొచ్చు. ఇక్కడ మనకి మన యూజర్ ప్రొఫైల్ మొత్తం కూడా కనిపిస్తుంది. అంటే మన నేము, మన ఈమెయిల్ ఐడి మనం ఇచ్చినట్లుగానే మన మొబైల్ నెంబర్ కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ సెషన్ యొక్క టైం అవుట్ కూడా ఉంటుందన్నమాట, 1 అవర్ అట్లా ఉంటుంది. సో ఈ టైంలోనే మనం ఫాస్ట్గా మన కంప్లైంట్ అనేది ఇక్కడ రైజ్ చేసుకోవాలి.
ఒకవేళ ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు ఎంటర్ చేసింది కరెక్టే అంటే ఇక్కడ మరిన్ని ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎంటర్ చేయడానికి మనకు ఆప్షన్ చూపిస్తుంది. అంటే మన నేము, అలాగే డేట్ ఆఫ్ బర్త్, జెండరు, అలాగే email ID, father name. So మా ఇన్ఫర్మేషన్ మొత్తం ఇందులో ఎంటర్ చేసిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మనం దేని మీద అయితే ఈ కంప్లైంట్ అనేది ఫైల్ చేయాలనుకుంటున్నామో దాని ఇన్ఫర్మేషన్ కూడా మనం ఆల్రెడీ ముందు చూపించినట్లుగా సేవ్ అయి ఉంటుంది. దాని తర్వాత మనం డైరెక్ట్గా మనం కంప్లైంట్ కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మన కంప్లైంట్ అనేది ఫైల్ అవుతుంది ఆన్లైన్లో. ఇది ఫైల్ అయిన వెంటనే వాళ్ళు మనకి డైరెక్ట్గా కాల్ చేస్తారు. మన ఆన్లైన్లో కూడా ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలనేది ఈ వెబ్సైట్లోనే మనకి తెలియజేయడం జరుగుతుంది.